సార్ ఈ విషయంలో మాత్రం కాదంటే ఇవన్నీ తగలెడతా కూడా రేపు మేము ఇప్పుడే తగలెడతాను ఎట్టుకెళ్ళి.
అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు. లోకేష్ సార్ మాట్లాడుతున్నారు. ఎవరు
చెప్పండి సార్ ఇక్కడ.
రాజకీయాల్లో పేసీసీ కావాలా? ఆయన నొప్పి తెలియదు కదా, మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను.
బాగాలేదండి అసలు.
మాట్లాడుతున్నా. సాయంత్రం చూసాం, డిన్నర్ చూసాం, అందరూ కూర్చొని ఒక అభిప్రాయపడదాం, ఓకేనా? సార్ కూడా ఫోన్ చేస్తున్నారు.
వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఉంటామని మీరు చెప్పాలి సార్.
అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు, కూర్చొని మాట్లాడుతున్నారట, తొందరపడిపోతుంది, సాయంత్రం మాట్లాడదామని చెప్పారు.
అదే మీరు మాట్లాడండి, మీ మాట మీద గౌరవించాం.
గాబరా పడకండి.
మీ మాట మీద గౌరవించి సాయంత్రం వరకు అవుతాము.
అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, పొత్తున్నా లేకపోయినా సరే 175 నియోజకవర్గాల్లో మొట్టమొదటి గెలిచే సీటు మన అనకాపల్లి సీటు పీలా గోవింద సత్యనారాయణ. ప్రతి మరి మనలాంటి సామాన్యుడికే తెలిసినప్పుడు మరి పార్టీ పెద్దలు ఏ సర్వేతోని ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకున్నారో నాకు తెలియదు, కానీ పెద్దలందరూ కూర్చొని సాయంత్రం ఒక మంచి నిర్ణయాన్ని తెలియజేస్తారని పార్టీ పెద్దల్ని ఈ సభాముఖంగా అయితే నేను కోరుకుంటున్నాను. ఒకవేళ సరైన నిర్ణయం తీసుకోలేనట్లయితే సార్తో మేము ఇండిపెండెంట్గా పోటీ చేయించి 1కి 10 రెట్లుగా
ఒక్క నిమిషం. సాయంత్రం 5 గంటలకు ఉండండి, సాయంత్రం 5 గంటలకు కూర్చుందాం. అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు, లోకేష్ సార్ కూర్చొని మాట్లాడుతూ మా పొలం ఉన్నాం, మీరు తొందరపడకండి అని చెప్పారు. అంతవరకు మనం ఏం స్ట్రిక్ట్ అవ్వకూడదు. ఆయన చెప్పారు అంతవరకు
ఓకే, 5 గంటల దాకా మనం సమన్వయం పాటిస్తాం. ఈ మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ఈ 5 సంవత్సరాలు కూడా పీలా గోవింద సత్యనారాయణ ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఒక కష్టానికి సుఖానికి కార్యకర్తలు వెనక ఎవరైనా ఉన్నారంటే అది పీలా గోవింద సత్యనారాయణ గారు. ఈరోజు ఎక్కడున్నా వచ్చి ఈరోజు ముఖం చూపెట్టి
అన్ని కులాల్లో ఉన్నారు ఆయన.
అదే నేను చెప్పదలుచుకున్నాను.
అందరి సపోర్ట్ ఉన్నది పీలా గోవింద మాత్రమే.
ఇదేం కర్మ మన రాష్ట్రానికి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, యువతలో బాదుడే బాదుడు ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో, ఒక చావు, పుట్టుక, సమత, పెళ్లి, నియోజకవర్గంలో ప్రతి కష్టానికి ఈ రోజు పీలా గోవింద్ గారు మనతో ఉన్నారు. మరి ఈ రోజు దాకా కనబడిన వ్యక్తిని వీళ్ళు ఏ సర్వే పెట్టి వీళ్ళు టికెట్ కన్ఫర్మ్ చేశారో మాకైతే తెలియదు. ఉదయం టీవీ చూసిన తర్వాత మా బుర్రలు పాడైపోయి, అందువల్ల సాయంత్రం 5 గంటల దాకా మేమేం మాట్లాడదలుచుకోలేదు. మీరు ఊహించని రీతిలో అయితే ఉండదు అనకాపల్లి. మేము అనుకున్న నిర్ణయం రాకపోతే ఇది మటుకు తథ్యం. మేము ఏం చేయాలన్నది సాయంత్రం 5 గంటల తర్వాత చెప్తాం.